Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు మనం బీరకాయ కొంచెం బాయిల్డ్ చికెన్ ఉంది, అది కలిపి చేద్దాం. అన్నీ ముక్కలు కోసుకొని రెడీ పెట్టుకున్నాం కదా. బీరకాయ కాంబినేషన్లో చికెన్ ఎప్పుడూ చేయలేదు. బీరకాయ మటన్ చేశాను చాలాసార్లు, చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం అన్నమాట chicken beerakaya. నేను చాలా వరకు ఇన్స్టెంట్గా షార్ట్స్ చేయటం కదా, ఇప్పుడు మీకు ఇది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నానా తెలియట్లేదు. మీరు కామెంట్ చేస్తే నాకు ఎన్నో తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటి. సజెషన్స్ ఇస్తే నేను నేర్చుకుంటాను, తెలుసుకుంటాను. ఎలా చేస్తున్నానో ఏంటి మీరు కామెంట్ చేయండి తప్పకుండా. ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసినప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఇది కొంచెం వేస్తున్నాను. వేసి ఈ చికెన్ ముక్కల్ని కొంచెం ఫ్రై చేద్దాం. ఆల్రెడీ మనం చికెన్ బాయిల్ చేసాం కనుక బీరకాయతో పాటు ఇవి చక్కగా ఉడికిపోతే చాలా బాగుంటుంది. నీళ్ళు కూడా పోసే అవసరం ఉండదు అనుకుంటున్నాను నేను. ఉప్పు, రాక్ సాల్ట్ వాడతాను కదా, రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అంటారు. పసుపు, కారం, బీరకాయ ముక్కలు వేసేద్దాం. అన్నీ కలిపేసాం కదా. బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా మగ్గాలంటే కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంటే చూసారా నీళ్ళు బాగా ఊరిపోయినాయి కదా, నీళ్ళు వచ్చేస్తున్నాయి. బీరకాయ అంటే ఇంకంతే. మనం ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసుకున్నాం, మళ్ళీ కొంచెం ఫ్రై కూడా చేసాం. దీనికి ఇలా సరిపోతుంది అనమాట, బాగుంటుంది. ఎంత బాగుంది కదా, చక్కగా బీరకాయ మంచిగా ఉడికినట్టుంది.
బాగా నీళ్ళు వచ్చాయి కదా, కొంచెం హైలో పెట్టుకొని చేద్దాం. ఇలాగా సమ్మర్లో చాలా హీట్ ఉంటుంది కనుక ఇలాగ ఏదన్నా కాంబినేషన్, నేను చికెన్ చాలాసార్లు ఆకుకూరలో చేశాను, మెంతికూరతో చేశాను, గోంగూరలో చేశాను, కానీ ఇది బీరకాయ అయితే ఇది ఫస్ట్ టైము. బాగుంటుంది. మీరందరూ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇంకా నేను ఎలాగ చేయాలి అనేది మీరు నాకు సజెషన్స్ ఇస్తే నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. కామెంట్ చేయండి. ఇలా పూర్తిగా నీళ్ళన్నీ ఎగిరించుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది, కమ్మగా ఉంది. చూసారా, ఇలాగా నీళ్ళన్నీ ఎగిరిపోతే ఇగురులాగా చక్కగా కమ్మగా చాలా బాగుంది, కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నేను చేసింది నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. Thank you.